మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనము నుండి చివరి వచనం అనగా నలభై మూడవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములను చదువుకుందాం. మరియు ఏఫోదు నిలువుటంగిని కేవలము నీలిదారముతో కుట్టవలెను. దాని నడుమ తలదూరుటకు రంధ్రము ఉండవలెను. అది చినకకుండునట్లు కంఠకవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు మోషేకు ప్రత్యక్ష గుడారమును దాని నిర్మాణ క్రమమును వివరిస్తూ ఉన్నారు. ప్రత్యక్ష గుడారములోని ఉపకరణములను వాటి తయారీ విధానమును వివరిస్తూ ఉన్నారు. మాత్రమే కాకుండా దేవుని సన్నిధిలో యాజకత్వము చేసే అహరోను, అతని యొక్క కుమారులు వారు ధరించాల్సినటువంటి వస్త్రములను గూర్చినటువంటి వివరణ కూడా దేవుడు మోషేకు తెలియజేస్తున్నారు. ఆ వస్త్రములు ఎవరు కుట్టాలి, ఆ వస్త్రములు ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి దారములతో ఆ వస్త్రములు కుట్టాలి అనే విషయాన్ని కూడా దేవుడు మోషేకు వివరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో యాజకుని యొక్క ప్రత్యేకమైన వస్త్రధారణ విషయంలో దేవుడు మోషేతో ఒక విషయాన్ని సూచిస్తూ ఉన్నారు. అదేంటంటే, ప్రత్యక్ష గుడారంలో సేవ చేయటానికి అహరోను వెళ్ళేటప్పుడు అతడు న్యాయ విధాన పతకమును తన రొమ్ము మీద ఇశ్రాయేలీల యొక్క పన్నెండు పేర్లు కలిగి భరించాలి అనే విషయాన్ని తెలియజేస్తున్న క్రమంలో ఆ న్యాయ విధాన పథకములో ఊరిము తుమ్మీము అనేటటువంటి రెండు రాళ్లను కూడా కలిగి ఉండాలి అనే విషయాన్ని దేవుడు మోషేకు తెలియజేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు అతని రొమ్మున ఉండునట్లు న్యాయ విధాన పథకముతో పాటు ఈ ఊరిము తుమ్మిము అనేటటువంటి రెండు రాళ్లను కూడా మరి అహరోను ధరించాలి అనే విషయాన్ని దేవుడు సూచిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఊరిము తుమ్మీము అను ఈ రెండు రాళ్ళు ఎందుకు అంటే, ఎప్పుడైనా మానవ జ్ఞానమునకు మించినటువంటి అవసరత ఏర్పడినప్పుడు, ఆలోచన అవసరమైనప్పుడు, మానవ జ్ఞానమునకు మించి మానవునికి అసాధ్యమైనటువంటి సందర్భంలో, అంటే అన్ని దారులు మూసుకొని పోయాయి, ఇక చేసేదేమీ లేదు, పరిస్థితి చాలా కష్టతరంగా ఉంది, ముందుకు వెళ్ళలేము అనుకున్నప్పుడు ఈ ఊరిము తుమ్మీము ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. మానవునికి అసాధ్యమైనటువంటి కార్యము మరియు మానవుని యొక్క జ్ఞానమునకు మించిన కార్యము, మానవునికి గోచరము కానటువంటి కార్యము ఏదైతే ఉందో దానిని దేవుడు చేయడానికి ఈ ఊరిము తుమ్మీము అవసరమై ఉన్నాయి. నిజమే, కొన్ని పర్యాయములు మన జీవితంలో మన జ్ఞానమునకు మించినటువంటి పరిస్థితులు వస్తాయి. మనం ఇక ఏమీ చేయలేని పరిస్థితులు వస్తాయి. మనము అన్ని ప్రయత్నములు చేసినా కూడా కార్యము సఫలము కాక అగమ్యగోచరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ క్రమంలో దేవుడు మాత్రమే ఆ పరిస్థితి నుంచి మనలను గట్టెక్కించగలడు. కాబట్టి అలాంటి దేవుని జ్ఞానము పొందుకునే క్రమంలో దేవుని ఉద్దేశము, దేవుని శక్తి, దేవుని చిత్తము బయలుపడేటటువంటి క్రమంలో ఊరీము తుమ్మీములు అవసరం. ప్రభునందు ప్రియమైన వార్లారా, అప్పుడంటే యాజకునికి ఊరీము తుమ్మీము ఉన్నాయి. కాబట్టి వీటి ద్వారా మానవునికి అసాధ్యమైనటువంటి పనులను దేవుని జ్ఞానము ద్వారా తెలుసుకొని మానవుడు సాధ్యపరుచుకునేవాడు. మరి నేటి దినాల్లో ఊరీము లేదు, తుమ్మీము లేదు. మరి మనకు అసాధ్యమైన కార్యములు దేవుడు సాధ్యము చేస్తాడని ఆయన చిత్తమును ఎలా తెలుసుకోగలం? ఒకటే దారి, అదేమిటంటే దేవుని పరిశుద్ధ గ్రంథం. ఆ గ్రంథమును తెరచి, దేవా నాకు సహాయం చెయ్యి, నీ చిత్తమును బయలుపరచు అన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. నాడు ఊరీము తుమ్మీము ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచినట్లుగా నేడు ఆయన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. కాబట్టి ప్రతిదినము దేవుని వాక్యం చదవడం విశ్వాసికి అవసరం, క్రైస్తవునికి అత్యవసరం. ప్రతి దినము ప్రతి క్షణము దేవుని వాక్యము మన మదిలో ఉండాలి. మనము దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ ఉండాలి. దేవుని వాక్య ప్రకారముగా మనము నడుచుకుంటూ ఉండాలి.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, నాడు ఊరీము తుమ్మీము చేసేటటువంటి పని నేడు పరిశుద్ధ గ్రంథం చేస్తుందని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండవదిగా, యాజకుని యొక్క ప్రతిష్ఠిత వస్త్రములలో ఏఫోదు అని ఒకటి ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే, తల దూర్చటానికి తల ప్రాంతంలో ఒక రంధ్రం ఉంటుంది. అది చిరిగిపోకుండా ఆ రంధ్రము చుట్టూ కూడా ఏమి చేయాలంటే నేత పని అయిన గోటులాగా చెయ్యాలని దేవుడు మోషేకు సూచిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత చేతుల భాగం మనం చూచినప్పుడు అది భుజముల క్రింద నుంచి ఉండదన్నమాట. అంటే ఒక స్లీవ్లెస్ లాగా, హాఫ్ కోట్ లాగా ఆ నిలువుటంగి ఉంటుంది. ఈ ఏఫోదు నీలి దారంతో మాత్రమే తయారు చేయాలి, నీలి దారంతో కుట్టాలి. నీలము గురించి మనం చూచినప్పుడు నీలము శాంతికి గుర్తుగా, దేవుని కృపకు గుర్తుగా, సమాధానమునకు గుర్తుగా ఉంటూ ఉందని మనం గతంలో కూడా ఒకసారి ధ్యానం చేశాం. దావీదు కూడా అమాలేకీయులు వచ్చి తన కుటుంబమును తీసుకుని వెళ్ళిపోయినప్పుడు, ఇశ్రాయేలీలను చెరగొని తీసుకుని వెళ్ళిపోయినప్పుడు ఈ ఏఫోదు నిలువుటంగి ధరించి దేవుని దగ్గర విచారణ చేస్తాడు. దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు ఎవరు తన ప్రజలను తీసుకుని వెళ్ళారు, ఏ మార్గము గుండా తీసుకుని వెళ్ళారు, వారిని తరిమితే పట్టుకోవచ్చా పట్టుకోలేవా అనే విషయాలన్నీ కూడా దేవుడు దావీదుకు బయలుపరిచాడు. ఈ ఏఫోదు నిలువుటంగి దేనికంటే యాజకునికి దేవుని యొద్ద విచారణ చేసి దేవుని యొక్క చిత్తమును సంపూర్ణంగా గ్రహించటానికి, సంపూర్ణంగా తెలుసుకోవటానికి. ప్రభునందు ప్రియమైన వారలారా, ఒకటి సమూయేలు ముప్పైవ అధ్యాయం చదివితే ఏఫోదు చేసేటటువంటి పనేంటో మనకు అర్థమవుతుంది. యాజకుడు దేవుని యొక్క చిత్తమును కనిపెట్టడానికి, ఆయన ఉద్దేశమును తెలుసుకోవటానికి ఏఫోదు నిలువుటంగి ధరించుకొని దేవుని సన్నిధిని సమీపిస్తాడు. అందుకు ఏఫోదు నిలువుటంగి ఉపయోగపడుతుంది. అది నీలి దారముతో మాత్రమే కుట్టాలి, వేరే రంగుల దారములు దానికి ఉపయోగించకూడదు. నీలి దారము దేనికి సూచన? శాంతికి, దేవుని యొక్క సమాధానమునకు సూచన. దేవుడు ఏఫోదు నిలువుటంగి ధరించి ఆయన సన్నిధిలో విచారణ చేస్తే వారికి సమాధానమిస్తాడు. ఆ తరువాత మనం చూచినప్పుడు ఏఫోదు నిలువుటంగి యొక్క అంచున నీలధూమ్ర రక్తవర్ణములు కలిగినటువంటి దానిమ్మ పండ్లు ఉండాలి. వాటి మధ్యన బంగారు గంటలు ఉండాలి. దేనికి బంగారు గంటలు అంటే యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రధాన యాజకుడు బలిపశువు యొక్క రక్తము తీసుకొని ఏడాదికి ఒక్కసారి మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తాడు. మనం ధ్యానం చేశాం, అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది, దానిపైన కరుణాపీఠం ఉంటుంది. పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలము ప్రత్యేకించబడినట్లుగా మధ్యలో ఒక అడ్డుతెర ఉంటుంది. యాజకుని యొక్క నడుమునకు ఈ యొక్క తాడును కడుతారు. యాజకుని నడుమునకు తాడు కట్టినప్పుడు యాజకుడు ఈ ఏఫోదు ధరించి అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశిస్తాడు. యాజకుడు ఆ అతి పరిశుద్ధ స్థలములో తిరుగుతూ ఉన్నప్పుడు, మందసము చుట్టూ సంచారము చేయుచూ ఉన్నప్పుడు ఈ గంటలు కదులుతూ శబ్దాన్ని చేస్తాయి. యాజకుడు ఒకవేళ అపవిత్రుడై ఉన్నాడు అనుకోండి, యాజకునిలో ఏదో ఒక అపవిత్రత ఉంది, దేవుని పరిశుద్ధతను సన్మానించనటువంటి ఒక అతిక్రమమో, హేయమైనటువంటి కార్యమో, దేవునికి అయిష్టమైనటువంటి ప్రవర్తనో, వ్యక్తిత్వమో, క్రియలో ఉన్నాయనుకోండి, ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి తిరిగేటప్పుడు దేవుడు అతన్ని ఖచ్చితంగా మొత్తుతాడు. కాబట్టి ప్రధాన యాజకుడు చాలా పరిశుద్ధంగా సిద్ధపడాలి. తన పాపములను జాగ్రత్తగా ఒప్పుకొని అతిక్రమములకు పరిహారము నొంది దేవుని చేత నిర్దోషి అని ఎంచబడి ఆత్మలో కపటము లేకుండగా సంపూర్ణ శుద్ధి చేయబడి అప్పుడు దేవుని సన్నిధిని అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించాలి. పొరపాటున దేవుని మందిరంలో యాజకత్వము చేసే యాజకుడు ఏమైనా అపవిత్రత కలిగి ఉంటే, దేవునికి ఆయాసకరమైనటువంటి కార్యము కలిగి ఉంటే, దేవునికి ఆయాసకరమైన మార్గము యాజకునిలో గనక ఉన్నట్లయితే దేవుడు అతన్ని ఖచ్చితంగా మొత్తుతాడు. అతనిని మొత్తినప్పుడు ప్రధాన యాజకుడు ఆ అతి పరిశుద్ధ స్థలంలో మరణించినప్పుడు ప్రధాన యాజకుడు మందసమున్నటువంటి ఆ అతి పరిశుద్ధ స్థలములో అతడు ప్రాణము విడిచినప్పుడు అతన్ని తీసుకొని రావటానికి, అతి పరిశుద్ధ స్థలంలో నుండి బయటికి తీసుకొని రావటానికి మరి ఉన్నటువంటి యాజకులు, ప్రధాన యాజకుని తర్వాత ఉన్నటువంటి యాజకులైన అహరోను కుమారులు కావచ్చు. అహరోను ప్రధాన యాజకుడు, అతని కుమారులు యాజకులు. వాళ్ళు ఏం చేయాలంటే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ప్రధాన యాజకుని యొక్క మృతదేహాన్ని బయటికి తీసుకుని రాకూడదు.
వాళ్ళు అతి పరిశుద్ధ స్థలములో అడుగుపెట్టిన మరుక్షణమే వాళ్ళు కూడా దేవుని చేత మొత్తబడతారు. చూడండి, మన దేవుడు భయంకరుడు. ఇంగ్లీష్లో రెవరెండ్ అని ఉంటుంది. అనేక మంది మనుషులు ఈ రెవరెండ్షిప్ కలిగి ఉంటారు. కానీ రెవరెండ్ అనగా సూటిగా అర్థం ఏంటంటే భయంకరుడు అని. ఆ పేరుకు, ఆ సంబోధనకు, ఆ లక్షణానికి, ఆ బిరుదుకు దేవుడు మాత్రమే అర్హుడు. ఆయన పరిశుద్ధత అంత భయంకరంగా ఉంటుంది. ఆ పరిశుద్ధతను ఎవరైతే సన్మానించరో, ఆ పరిశుద్ధత ఎవరైతే మహిమపరచరో, ఆ పరిశుద్ధతను సన్మానించే విధంగా ఎవరిలో అయితే పవిత్రత ఉండదో, పరిశుద్ధత ఉండదో, అలాంటి వారు ఖచ్చితంగా అతి పరిశుద్ధ స్థలములోనికి అడుగుపెట్టినప్పుడు దేవుని చేత మొత్తబడతారు. ఇది ప్రత్యక్ష గుడారములో యాజకత్వానికి సంబంధించిన ఒక ఖచ్చితమైన నియమం. ఈ నియమమునకు ఎవరూ మినహాయింపు కారు. కాబట్టి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలములో సంవత్సరానికి ఒక్కసారి అడుగు పెడతాడు. ఆ అడుగు పెట్టేటప్పుడు తాను చాలా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధత లేకపోతే దేవుడు అతన్ని మొత్తినప్పుడు అతడు చచ్చిన వెంటనే అతన్ని బయటికి తీసుకుని రావటానికి తర్వాత యాజకులు లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు. అడుగు పెడితే వాళ్ళు కూడా చనిపోతారు. కాబట్టి ఏం చేయాలి? ప్రధాన యాజకుని యొక్క నడుమునకు కట్టారు కదా తాడు, ఆ తాడు పట్టుకొని ప్రధాన యాజకుడు మరణించిన తరువాత అతి పరిశుద్ధ స్థలంలో నుండి వెలుపలికి బయటికి లాగాలి. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇందుకొరకు ఏఫోదు నిలువుటంగి యొక్క అంచున బంగారు గంటలు ఉంటాయి. ఆ శబ్దం వినబడుతూ ఉందంటే ప్రధాన యాజకుడు బ్రతికి ఉండి అతి పరిశుద్ధ స్థలములో తిరుగుతూ దేవునికి యాజకత్వం చేస్తున్నాడు, దేవునిని సేవిస్తున్నాడు అని అర్థం. ఆ గంటల శబ్దం వినబడలేదంటే అతడు అపవిత్రత కలిగి దేవుని చేత మొత్తబడ్డాడు, చనిపోయాడని అర్థం. కనుక అతన్ని తాడుతో బయటికి లాగాలని యాజకులు గ్రహిస్తారు. ఇందుకొరకు ప్రధాన యాజకుని యొక్క నడుమునకు తాడును కడతారు. ఇది ప్రధాన యాజకుని యొక్క ప్రతిష్ఠిత వస్త్రముల వివరములు. ప్రభు చిత్తమైతే రేపటి దినాన ప్రధాన యాజకుడు తల మీద ఉన్నటువంటి పాగాకు ధరించాల్సిన బంగారు రేకును గురించి ధ్యానం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయండి. మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అమూల్య సత్యనామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.